ఇప్పుడైతే స్వప్న తలకాయ కర్రీ చేస్తుంది. అందుకోసం కుక్కర్లో వేసుకుంది మటన్ని, తలకాయ మటన్ని. ఇంకా పొయ్యి పైన పెట్టడానికి అయితే కుక్కర్ ఫిక్స్ చేస్తుంది. లేతగా ఉందా ముదిరిందా మటన్?
ఏమో తెలియదు, ఉడికితే తెలవాలి. తలకాయ
మినిమం ఎన్ని విజిల్స్ వస్తే సెట్ అవుతుంది? ఉడకడం ఉడకడం నాలుగైదు విజిల్స్ రావాలి.
నాలుగైదు విజిల్స్ రావాలి. Hi friends, welcome to my channel Yerra Swapna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే నేను తలకాయ కూర చేస్తున్నా.
ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకోవడానికి ఉల్లిగడ్డలు తీసుకుంది. కత్తి చాలా షార్ప్గా ఉంది అది. ఇంకా మటన్ అయితే పొయ్యి పైన ఉడుకుతుంది. స్వప్న అయితే ఇంకా ఉల్లిగడ్డ కట్ చేసుకుంది. ఇప్పుడైతే టమాటా కట్ చేసి పెట్టుకుంటుంది. తర్వాత
అంతే, ఇక పొయ్యి పైన వేసేదే
ఇంకా అది ఉడుకుతుండగానే పొయ్యి పైన వేసి కర్రీ స్టార్ట్ చేయడమే.
అంతే.
గ్రేవీ బాగుండాలి చూడు, తలకాయ కూర గ్రేవీ బాగుండాలి. మసాలా వేసి ఘాటు ఘాటుగా గ్రేవీ చిక్క చిక్క గ్రేవీ ఉంటే <laughs> సూపర్ అనిపిస్తుంది.
సరే, నువ్వు తినవు కదా మరి.
నేను తిననే తినను కానీ చెప్తుంటారు కదా వాళ్ళు చెప్పడం విని నీకు చెప్తున్నా. <laughs>
చెప్పడం వరకే, తినడం కాదు.
నాకు తలకాయ కూర అంటే నచ్చదు అంతగా. ఇంకో విజిల్ కూడా వచ్చేసింది. నాలుగు విజిల్స్ అయినాయి. ఇంకొకటి కావాలా? ఇంకా మటన్ ఉడకడం అయితే అయిపోయింది. స్వప్న అయితే కొబ్బరి అన్నది కొబ్బరి వేయించి పెట్టుకుంటుంది మసాలా కోసం.
కొబ్బరి,
ఇది ఇదేంటి దాల్చిన చెక్క, అవి కూడా వేయించుకోవాలా?
చెక్క కొంచెం వేడి చేయాలంతే.
మసాలా రెడీ చేసుకుంటున్నాం అన్నట్టు, ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొబ్బరి ప్లస్ దాల్చిన చెక్కలు, ఇంకేం కావాలి? లవంగాలు కూడా వేస్తున్నాం.
లవంగాలు, ఇలాచి షాజీర్ అయిపోయింది.
ఇలాచీలు లేవా ఇంట్లో? లేవా? లేకున్నా సరేనా? అవి మరి తేవాలా?
సరే, లేకున్నా సరే
సరే ఓకే. నెక్స్ట్ ధనియాలు లాంటివి అట్లాంటివి ఏమైనా వేసుకుంటావా? అందులో
ఉన్నాయి ధనియాలు.
అందులో వేసుకోవా?
ఇవి కొంచెం వేగినాక అవి వేస్తా.
కొంచెం వేగినాక ధనియాలు వేయాలన్నట్టు. ఇట్లా మనమే ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా వేసుకుంటే మస్తు గుమగుమలాడుతుంది. ఓ పొగలు వచ్చేస్తుంది. దాల్చిన చెక్క, కొబ్బరి, ఎండు కొబ్బరి, లవంగాలు వేసుకుంది. ఇలాచి కూడా వేయాలంట కానీ ఇలాచి లేనాక వేయలేదు. ఇప్పుడేమో ధనియాలు మాత్రం వేయించుకుంటుంది.
ఇంత సెగ వస్తుంది, ఎట్లా చేస్తున్నావు అసలు పొయ్యి దగ్గర చెప్పు?
చెయ్యాలి కదా, చెయ్యాలి కదా అన్న.
వంటలు చేయడానికి అందుకే ఓపిక ఉండాలని చెప్తాను నేను. మంచిగా తినాలి వంట చేసేటప్పుడు, మంచిగా తిని ఓపిక తెచ్చుకొని మంచిగా చేయాలి వంట. వంట కానీ ఎట్లా తినాలంటావా?
అంతే కదా, చేస్తేనేగా తినేది.
వాటర్ తాగాలి, చాగినాక తాగాలి, పాలు తాగాలి, ఎనర్జీ ఉండి వంట దగ్గర సిద్ధంగా ఉండాలి వంట చేయడానికి.
తాగినా తాగిన.
అయిపోయింది అన్నారు కదా, అంటే గాలి తీయలేదా? ఇంకేంటి, నెక్స్ట్ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నట్టుగా. ఇంకా మసాలా అయితే రెడీ చేసుకుంది
కచ్చపచ్చగా.
కచ్చకచ్చగా. ఏమంటారు ఇట్లా? కచ్చపక్క, కచ్చపక్కనే ఏమంటారు? కచ్చకచ్చగా అంటారు. ఏదో రకంగా అయితే మసాలా అయితే రెడీ చేసుకుంది.
కచ్చపక్కనే.
ఇంకా మటన్ అయితే స్టార్ట్ చేస్తుంది. తలకాయ కూర, మటన్ కాదు, అంటే తలకాయ మటనే. చెప్పడానికి వస్తలేదు కాబట్టి రెండు రెండు సార్లు చెప్తున్నా.
తలకాయ కూరనే.
ఒక బాండ్ అయితే పెట్టుకుంది. భవాని భవాని కడాయో బాండో భవానో ఏదో ఒకటి.
బాండే కాదు, భువని.
ఆడవాళ్ళకి చాలా ఓపిక ఉంటుంది తెలుసా నిజంగా. మగవాళ్ళకి అంతగానో ఓపిక ఉండదురా, ఎందుకంటే వంటలు ఖరాబ్ చేస్తారు ఓపిక లేకుండా ఉంటే. ఆడవాళ్ళకైతేనే ఓపిక ఉంటుంది, మంచిగా నిదానంగా చేయాలి కదా ఇట్లాంటి వంటలు అవన్నీ కదా.
అవును.
ఇంకా మగపిల్లల నుండి ఏమంటే అన్నీ ఒక దగ్గర మిక్స్ చేసి పడితే అయిపోయింది అంటాం.
ఉడికినాక దించేస్తారా
ఓపిక లేకుంటే. అందరు కాదు, కొందరు ఓపిక లేని వాళ్ళు.
కొందరు?
ఓపిక ఉన్న వాళ్ళు మగపిల్లలే ఆడపిల్లల కన్నా మంచిగా చేస్తారు వంటలు. కానీ
చేసేటోళ్ళు చేస్తారు
ఓపిక ఉండాలి, ఓపిక కావాలి.
అంతేగా.
ఏ పనైనా ఓపికనే కదా. బాగా మసలని మసలని చేస్తే సౌండ్ రాదు, మసిలానికి వేస్తే సర్రుమనాలి.
సౌండ్
సర్రుమంటేనే కూర మంచిగా అయింది అనిపిస్తుంది. ఇంకా వేడి కాకముందే వేసినావు, వచ్చింది కానీ తక్కువ వచ్చింది, ఇంకా రావాలి, ఇంకా సౌండ్ రావాలరా.
ఏం లే, వేడైనాక వేసిన. ఇంకా సౌండ్ రావాలంటే ఆయిల్ మీద ఇట్లుంటుంది.
<laughs> అట్లానా, వెరీ గుడ్. ఇట్లా చూస్తే మస్తులు అనిపిస్తుంది ఉల్లిగడ్డ ఆయిల్లో వేగుతుంటే మస్తులు అనిపిస్తుంది తెలుసా. ఇది లైట్గా గోధుమ కలర్ రావాలి కదా, ఆ తర్వాత టమాటా వేసేసుకోవాలి.
పచ్చివాసన పోయిన తర్వాత ఉల్లి
అంటే పచ్చివాసన పోవాలి అంతే. ఉల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా వేసుకోవాలి. మంట పెద్దగా వేసేసుకో.
పెద్దగానే ఉంది.
ఓకే, ఇది మా ఉల్లిగడ్డ, మా చేనులో పండిన ఉల్లిగడ్డ. ఇంకా స్వప్న అయితే ఈరోజు ఫస్టా అంటే ఇంతకుముందు చేసినావు కదా, మంచి మంచి గడ్డలు తీసుకొని కసాపిసా కసాపిసా కట్ చేసి పెట్టుకుంది ఉల్లిగడ్డ అయితే.
ఏం లే, చేసిన.
మస్తులు అనిపిస్తుంది తెలుసా మన ఉల్లిగడ్డ ఎంత బాగుందిరా. అంత మంచి ఉల్లిగడ్డను ఎట్లా కోయాలనిపించింది?
అయ్యో మరి ఇది వండుకోవడానికే, తినడానికే కదా, వండుకొని తినడానికే, దాపెట్టడానికి కాదుగా.
<laughs> అవును అవును కరెక్టే అది కూడా.
మళ్ళా
అయినా ఉల్లిగడ్డ జర మంచిగా కాలేదు ఈసారి. కొన్ని పెద్ద పెద్ద గడ్డలే మంచిగా ఉన్నాయి, చిన్న గడ్డలు అంటే చిన్నగా ఉన్నాయి, అంతా బాగుంది కానీ గడ్డ చిన్నగా ఉంది, పెద్దగా కాలే.
అది వాటర్ లేక
వాటర్ లేకపోవడం వల్ల మాకు చాలా నష్టం వచ్చేసింది ఉల్లిగడ్డల.
ఎప్పుడు ఒకలాగానే ఉండదు కదా.
ఎప్పుడు ఒకలాగానే ఉండదు, అందుకనే కదా బాధపడకుండా ఉండేది. అందుకే నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేయాలి.
అవును, ఈసారి ఏం ప్రాబ్లం అనేది తెలిసింది కదా.
వాటర్ షార్టేజ్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ వర్షం తక్కువ వేసుకొని కూరగాయలు ఎక్కువ పెట్టుకోవాలి.
అంతే.
వర్షం ఎక్కువ వేసుకొని కూరగాయలు ఎక్కువ వేసుకుంటే అవి ఖరాబ్ అవుతాయి, ఇవి ఖరాబ్ అవుతాయి. అందుకని నెక్స్ట్ ఇయర్ వర్షం తక్కువ, కూరగాయలు ఎక్కువ, మంచిగా అవుతాయి అప్పుడు.
అంతే.
అయినా ఏ పంటలకైనా డ్రిప్పులు వేసుకోవాలి మనం. తక్కువ వాటర్ తోటి ఎక్కువ పంట ఈజీగా ఉంటుంది, పంటలు ఎక్కువ వస్తే బాగుంటాయి. ఎల్లో కలర్ అయిపోయింది ఉల్లిగడ్డ అయితే. ఇప్పుడైతే టమాటా వేసేస్తుంది స్వప్న. చెమటలు అయితే స్టార్ట్ అయినాయి మెల్లమెల్లగా స్వప్నకి. వీడియో తీస్తున్న పొయ్యి దగ్గర ఉంది కాబట్టి నాకు కూడా చెమటలు స్టార్ట్ అయినాయి.
చెవేస్తుంది కదా.
కరివేపాకు ఎక్కడిది ఇది?
అంగల్లో తీసుకొచ్చింది.
అరే ఈరోజు అంగడి కదా మర్చిపోయినా, షాక్ అవుతున్నా ఎక్కడ దబ్బా కరివేపాకు అని. ఈరోజు అంగడి కాబట్టి అంగడిలో కొనుక్కొచ్చినాము. వ్యవసాయం చేస్తున్నాం, చేను దగ్గరికి రోజు పోతున్నాం కానీ కరివేపాకు చెట్టు బాగాలేదు మా దగ్గర. అంగడిలో కొనుక్కొస్తున్నాం ప్రతి వారం. ఏది ఏమైనా కరివేపాకు చెట్టు అయితే మంచిగా పెంచాలి చేను దగ్గర, ఇంటి దగ్గర. ఈరోజు చాయ్ పత్తి చెట్టుకి వేద్దాం, పొద్దున వేసినాం.
వేసిన, పొద్దున వేసిన, ఈవినింగ్.
ప్రతిరోజు నువ్వేం చేయాలంటే చాయ్ కాసుకుంటున్నామంటే కరివేపాకు కోసమే అనుకోవాలి, మైండ్లో ఫిక్స్ కావాలి. అంటే చాయ్ పెడుతున్నామంటే ఏమనుకోవాలి, చాయ్ పోతే కరివేపాకు చెట్టుకి ఏనికనే చాయ్ తాగుతున్నాం రా అనుకోవాలి, చాయ్ తాగానికి అనుకోకూడదు.
సరే.
అట్లయితే చెట్టు పెరుగుతుంది, ఎందుకంటే మతితోటి దాన్ని తీసుకువేస్తాం కాబట్టి.
పొద్దున వేసిన, ఈవినింగ్ వేస్తున్నా.
పొద్దున్న సాయంత్రం రెండు సార్లు ఒక చెట్టుకు చెట్టు జబర్దస్త్ పెరుగుతుంది, మస్తులు అవుతుంది. అప్పుడు కరివేపాకు మనమే ఒకరికి ఇవ్వగలుగుతాం కానీ ఒకరి దగ్గర తెచ్చుకోలేకపోతాం.
అవును,
చెట్టు పెద్ద కావాలి, యాప చెట్టు లాగా
అయినప్పుడు చూద్దాం.
పెంచాలి చెట్టును అట్లా.
సరే.
ఇక అరే అడుగు పట్టిందా ఇట్లా?
అవునుగా.
వేసేసుకో వేసేసుకో మటన్ వేసేసుకో.
వీడియో తీసుకుంటా ఇక్కడ వీడియోలోనే వాడినావు.
అంతేగా. దించుతా,
ఏం అడగబట్టలే, లైట్గా చిన్నగా తీసుకుంది. ఏమైంది ఏమైంది?
దించేస్తా.
ఎందుకు అట్లా వేస్తే ఏమవుతుంది? అంటే చెయ్యి హైట్ పెట్టి వేయాల్సి వస్తే అందదు కదా. గుమ్మరిచేసి
ఇంట్లో రసం ఉంది, అది వేయద్దు.
రసం ఉన్నది అట్లనా? చేయితోటి అంటే వేడిగా ఉంటుంది. స్పూను మంచిది తీసుకోవాలి. నువ్వు వంటలు చేసేటప్పుడు చిన్న స్పూన్ వాడతావు ఎప్పుడైనా.
ఇది పెద్దగా ఉంది కదా,
నేను ఇస్తా ఒక నిమిషం ఆగు, నీకు అంత కా ఇట్లా తీసుకోవాలి. ఇగో దాంతో వేసేసుకో, ఎట్లా వస్తుంది జబర్దస్త్.
అంత పెద్దదా?
ఏం కాదు, చెప్పినప్పుడు వినాలి. అగో ఇప్పుడు ఎట్లా వస్తుంది? వాటర్ వచ్చినా కూడా దాంట్లో పోతుంది, జల్లి కదా అది.
అవును,
అందుకే పెద్ద పెద్ద వంటలు ఉన్నప్పుడు మగ పిల్లల్ని వేపిస్తారు, ఆడపిల్లలకు శాత కాదు అప్పుడని.
కలపడానికే.
<laughs> కలపడానికి వండడానికి,
వండడానికి చేత అవుతుంది కానీ కలపడానికి కొంచెం.
కలపడానికి రాదుగా మరి. ఇప్పుడు ఇప్పుడు నువ్వు అయినంటే చిన్న చెంచాతో వేస్తుంటివి, నేను పెద్దది ఇచ్చినా కాబట్టి ఫాస్ట్ అయింది. దాంతో ఇరవై సార్లు తీసి ఇది ఐదు సార్లకి అయిపోతుంది. అట్లా ఉపయోగించాలి అప్పుడప్పుడు టాలెంట్.
సరే,
అయిపోయిందా? ఇంక పొయ్యి పైన పెట్టేసేదినా?
కలపాలి ఒకసారి.
మెల్ల మెల్ల. అది చల్లగా కదా, ఏం కదా చల్లగైనా? ఓకే, పొయ్యి పైన పెట్టేసుకొని బాగా మంట తలిగిస్తే,
ఒక మంట తగిలినాక కారం వేయాలి.
ఒక మంట తలిగినాక కారం ఉప్పేసి ఇంకా మంట తలిగిస్తున్నారు.
కారం ఉప్పు వేసి కొంచెం అంత చారు చేసుకోవాలి.
చారు గ్రేవీ చేసుకోవాలి. గ్రేవీ చేసుకొని బాగా మసిలిన తర్వాత అల్లం మసాలాలు లాస్ట్కు
కొంచెం కుత కుత ఉడుకుతుంటే అప్పుడు వేయాలి.
కుత కుత అంటుంటే అప్పుడు లాస్ట్ మూమెంట్లో మసాలాలు వేసేసుకోవాలి. ఏం చేస్తావు అక్కడ?
మెదడు ఫ్రై.
మెదడు ఫ్రై, వెరీ గుడ్. నాకు మెదడు కానీ కాళ్ళు తలకాయ అంటే చాలా నచ్చవు అసలు. అంటే మంచివి, బట్ నాకెందుకో నచ్చదు.
నువ్వు తినవు కాబట్టి.
నేను తినను కాబట్టి నాకు నచ్చదు. తినేటోళ్ళకు మంచి ఫుడ్డే ఇది, మంచి ఎనర్జీ ఫుడ్డే, తినాలి.
మెదడు అంటే నాకు నాకు ఇష్టం ఉండదు.
మెదడు అంటే నీకు కూడా ఇష్టం కదా? వండడం వస్తుంది కానీ తినడం రాదా మెదడు?
తినబుద్ధి కాదు, తినడం ఎందుకు రాదు కానీ
తినవు. <laughs> కొంచెం ఆయిల్ వేసుకోవాలి మెదడు ఫ్రై చేసేటప్పుడు. ఇంకేం చేయాలి?
మెదడు వేసేయాలి.
మెదడు వేసేసి ఫ్రై లాగా వేసేయాలి. అది ఎగ్గులాగా అవుతుంటుంది కలిపి కొద్దిగా. ఎగ్ ఆమ్లెట్ ఎట్లనో ఇది అట్లే అవుతుంది. ఇంతకుముందు ఒకసారి చేసినప్పుడు చూసినా కదా.
అవును,
మెల్ల మెల్ల ఆయిల్ చిట్టగలరా, జాగ్రత్తగా జాగ్రత్త.
కాగిందో కాగలేదో.
ఏం కాదు, కాకుండా మసులుతుంది ఇంకా అది. మెల్ల మెల్ల కవర్.
కాగింది.
ఓకే ఓకే, అది దగ్గర నుంచి తీయాలంటే కూడా నాకు భయం అవుతుంది కొద్దిగా.
ఎట్లుంది చూడు మెదడు.
మంట పెద్దగా పెట్టేసుకో.
కొంచెం అల్లం పేస్టు, కొంచెం అంత పసుపు వేస్తా
పసుపు అల్లం పేస్టా
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం, లేకపోతే చప్పగా అవుతుంది. అల్లం పేస్ట్ కొంచెం, పసుపు కొంచెం, మిర్చి పౌడర్ వేయరా,
వేస్తా, కారం ఉప్పు వేస్తా.
కారం ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి అది
అంతే ఇక.
ఆయిల్లో ఆయిల్లో ఫ్రై అన్నట్టు,
ఎగ్ ఫ్రై ఎగ్ ఫ్రై చేసినట్లు సేమ్ ఇక.
సేమ్ ఎగ్ ఫ్రై లాగా. నేను వీడియో తీయడం వల్ల కొన్ని వంటలు వస్తున్నాయి తెలుసా నాకు.
నీకా?
నువ్వు చెప్పడం వల్ల వీడియో తీస్తున్నా కదా, వీడియోలు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా అప్పటి నుంచి కూరలు ఎట్లా చేయాలి, అవి ఎట్లా చేయాలని అన్నీ అర్థమైపోతున్నాయి.
అవును.
ఓకే, జర్ర మంట కానీ సాల్ట్ వేసినావు,
వేయలేను, వేస్తా ఇప్పుడు వేస్తా.
కారం పొడి ఏయ్ చాలు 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 చాలు, ఎక్కువ కదా మళ్ళీ.
నాయన అమ్మ తింటారు ఇది.
అమ్మ నాయన మాత్రమే తింటారు, ఎవ్వరు ముట్టుకోరు దాన్ని. ఎవరికి నచ్చింది వాళ్ళు తినాలి, మొహమాటం పడవద్దు. ఏదైనా సరే
అందుకే కదా మనం తినకుండా
తినాలి, మంచిగా తినాలి, మంచిగా పని చేయాలి, ఎనర్జీగా ఉండాలి.
మనం తినకున్నా కానీ ఒకరికి చేసి పెట్టేటట్లు ఉండాలి.
తినే వాళ్ళకైతే వేసి పెట్టాలి కదా.
అంతేగా.
ఇది ఎట్లా ఉంది దీని సంగతి?
చిన్న మంట పెట్టినది అంటే ఇక్కడ చేస్తున్నా కదా అది మాడిపోదా.
మంట చిన్నగా పెట్టేసుకున్నాం ఎందుకని? ఓహో, ఈ డబల్ డబల్ చేయాలంటే ఒక మంట ఒకదాని మంట తగ్గించుకోవాలన్నట్టు. ఏమైంది అది కింద అంటే ఎగ్గులాగానే అయింది,
అంటే అది కొంచెం అడుగు పడుతుంది.
అడుగు పడుతుందా, కలుపుకుంటూ ఉండాలన్నట్టు. మసాలానా అది అయిపోయినట్టుంది ఆల్మోస్ట్గా.
ఏది ఇది ఇంకా కొంచెం ఉడకాలి కదా.
ఇదే మెదడు ఫ్రై కొద్దిగా ఉడకాలనా అంటే ఒట్టిగానే ఉడుకుతుంది అన్నట్టు, డ్రైగా డ్రైగా ఫ్రై అవుతుంది.
అవును.
వాటర్ లాంటివి ఏమి వేయదు కదా అందులో, అట్లానా?
వేయొద్దు. అయిపోయింది.
అయిపోయిందా? ఓ ఘాటు ఘాటు వస్తుందిరా. దీని సంగతి ఏందో చూడు. అబ్బా, దగ్గు వస్తుంది, ఘాటు వస్తుంది అనుకో, అది ఘాటు వస్తుంది, ఇది బాగానే ఉంది.
అది ఫ్రై చేసిన కదా.
ఫ్రై ఎప్పుడైనా కొంచెం ఘాటు ఘాటుతోటి ఉంటుంది కదా, అంటే గ్రేవీ ఉంటే ఏం కాదు కానీ డ్రైగా తడి లేకుండా ఫ్రై చేసేటివి అట్లే ఉంటాయి.
అవును.
కారం పొడి సరిపడినంత కారం పొడి, కొంచెం ఉప్పు వేసుకోవాలి కదా. ఇంకా ఇది పొయ్యి పైన పెట్టి మంచిగా మంట పెట్టేసి, అంటే కారం పొడి అవన్నీ వేసి బాగా మంట పెట్టేసి ఫ్యాన్ కింద పోయి చక్కగా నిలబడాలి, మస్తు అనిపిస్తుంది. చెమటలు వచ్చినాయి కదా, చల్లగా అనిపిస్తుంది.
అవును.
కలుపుందా? నేను కలుపుతా.
లేదు, నేను కలుపుతలే.
ఓకే, సాల్ట్ వేస్తుంది కదా, సాల్ట్ కారం పొడి వేసినావు కదా, ఇంకా కొన్ని వాటర్.
కొన్ని వాటర్ ఎసరే వేస్తా.
ఓకే ఓకే, బాగా మసాలాలు అన్నట్టుగా. ఉప్పు కారం వేసినావు సరిపోయింది అంతే. అల్లం పేస్ట్ లాంటివి వేసినావు?
వేసినా ఫస్ట్ టమాటా ఉల్లిగడ్డ ఫ్రై చేసినప్పుడు వేసిన.
అరే అరే అవును, స్టార్ట్ స్టార్టింగ్లో వేయించుకునేటప్పుడు వేసినావు అది, ఇంకా అవసరం లేదు అట్లాంటివి. బాగా మడక మసాలాలు అన్నట్టు. ఇప్పుడు
ఇది మంచిగా ఉడికిన తర్వాత
మంట పెద్దగా పెట్టేసుకొని రికావ కప్పేసినాం అనుకో, చెప్పినట్టు ఉంటుంది అది,
చెప్పినట్లు ఎట్లా ఉంటుంది, ఉడుకుతుంది.
అంటే ఉడుకుతుంది. గదే మాట చెప్తున్నా. ఓకే, ఫ్యాన్ దగ్గరికి రా రెండు నిమిషాలు. ఇక చెమటలు తుడిగా ఇట్లొచ్చి ఇదేమంటారు దీన్ని, సింధూరమా ఏమంటారు కదా, సింధు గీడ నెదుట పెట్టుకునేది అది ఇక్కడికి ఇక్కడికి సన్నం ఇట్లా జారుతుంది తడి చెమటతోటి బొట్టు అది.
అవును, చెంచా కుంకుమ సింధూరమే.
దా ఫ్యాన్ దగ్గరికి రా ఒక్క నిమిషం.
కొత్తిమీర తీసుకొచ్చుకుంటా అన్నీ నేను.
తీసుకొచ్చుకొని అక్కడ చేసుకుందు. చూడు ఎట్లా అయిందో. వావ్, బాగా మసులుతుంది. ఇప్పుడు ఏం చేస్తావు?
మసాలా వేస్తా.
గ్రైండింగ్ చేసుకున్న మసాలా.
మసాలాతోటి టేస్ట్ వచ్చేటట్టుంది గ్రేవీ అంతా.
అవును. తలకాయ కూర అంటేనే కొంచెం మసాలా వేసుకుంటేనే టేస్ట్ అనిపిస్తుంది.
మసాలా ఫ్లేవర్ తోటి టేస్ట్ తెచ్చుకోవాలి దాన్ని. కొన్ని వాటర్ వేసన్నా కడిగేస్తే కదా పోయిందా?
పోయింది.
ఓకే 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 అవునా, కలిపేసుకో బాగా. పీస్లకు బాగా ఇంకాలన్నట్టు. బాగా ఇంకి ఇంకా గ్రేవీ దగ్గరకు కావాలి కదా, చిక్కగా కావాలి.
చిక్కగా అయినాక దించ ముంగల కొత్తిమీర, పుదీనా, మటన్ మసాలా
కొత్తిమీర పుదీనా వేసుకొని మటన్ మసాలా వేసుకొని కొంచెం సేపు ఉడికించుకొని దించేసుకుంటే
అయిపోతుంది.
ఇక సూపర్ అవుతుంది అది. బాగా మళ్ళీ మళ్ళీ మసాలాలు అన్నట్టు.
ఇది ఉడికితే పీసులకు అనేది పడుతుంది కదా, పీసులు తినగానే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది.
పీసులు టేస్ట్ అనిపిస్తుంది, ఆ గ్రేవీ కూడా టేస్ట్ వచ్చేస్తుంది అట్లా. సరే ఉడకని పట్టు. మసలిందా? చిక్కగా వచ్చేసింది కదా, ఇప్పుడు బాగా అనిపిస్తుందిలే. మటన్ మసాలా వేసి జర ఎక్కువనే వేసి, మసాలా ఎంత బాగుంటే అంత ఇది గ్రేవీ టేస్ట్ కావాలి కదా.
అవును, కానీ నేను ఇప్పుడు వేరే మసాలా వేసినా కదా, అంటే చెప్పడానికి అసలు లేదు, మిక్సీకి పట్టుకున్నా.
వేరే నువ్వు చేసుకు నువ్వు ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసినావు, అది వేసి ఇది వేస్తే ఘాటు ఎక్కువ అవుతుంది అనుకుంటున్నావు.
అవును.
ఘాటు ఎంత ఉంటే అంత మంచిగా మటన్లో కానీ చికెన్లో కానీ నాన్ వెజ్ ఏదైనా సరే మసాలా బాగుండాలి. మసాలా లేకుంటే తినబుద్ధి కాదు, చప్పగా ఉండొద్దు. కలిపేసి ఇంకా స్వప్న స్టైల్లో ఇంకా తలకాయ కూర అయితే రెడీ అయిపోయినట్టే.
ఒక మంట తలిగించి దించేస్తే అయిపోతుంది
ఒక మంట తలిగించి దించేసుకుంటే అయిపోతుంది, ఎందుకంటే మసాలా పీసులు కొట్టడానికి.
అంతే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.